అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం జూబ్లీహిల్స్లో ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎలక్షన్లు రాష్ట్రంలో చాలా అత్యంత ఆసక్తిగా అన్ని పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది ఆలోచన చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ఈ జూబ్లీహిల్స్ పై కన్ను పెట్టినాయి. అలాగే ఇప్పుడు అటువైపు బీహార్ ఎలక్షన్లు, ఎక్కడ ఏది చూస్తే ఎలక్షన్ల వాతావరణం కంటే ఎక్కువ మన రెండు రాష్ట్రాలు మాత్రం జూబ్లీహిల్స్ని ఆందోళనకరంగా ఎదురు చూస్తున్నారు. గత దాదాపు 2 నెలల నుండి ఈ ప్రచారాలు స్టార్ట్ అయినాయి. కానీ ఇప్పుడైతే బాగా ఊపందుకుంది కదా. కొన్ని రోజులలో ఎలక్షన్లు జరగబోతున్నాయి. శివసేనారెడ్డి గారు ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా పనిచేస్తున్నారు. వారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండి గత వారం రోజుల నుండి గడప గడప తిరుగుతూ ఎలక్షన్లు నడిపిస్తున్నారు. అసలు ఏం జరుగుతుందన్నా, ఏంది పరిస్థితులు అన్నీ అడిగి తెలుసుకోవడానికి వచ్చాం. చూద్దాం ఏం జరగబోతుంది. అన్నా నమస్తే, ఎట్లుందన్నా?
నమస్తే అన్న.
ఎన్ని రోజులు బాగా తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు, ఎట్లా అనిపించింది మీకు ఇప్పుడు?
బ్రహ్మాండంగా ఉంది.
అసలు ఒకవైపు ఏమో ప్రతిపక్షాలు ఒక మాట అంటున్నాయి, ఇప్పుడు బీజేపీ ఒకవైపు, టీఆర్ఎస్ ఒకవైపు, రకరకాలుగా దీన్ని మీకేమనిపిస్తుంది ఇన్ని రోజులు అబ్జర్వేషన్లా?
ప్రతిపక్షాలకు వాళ్ళు చెప్పక తప్పదు కాబట్టి వాళ్ళు చెప్పాల్సింది, లేకపోతే వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా వాళ్ళు ఉండదు. లేకపోతే ఇక్కడ నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఈ లోకల్లో ఉండేటువంటి వాళ్ళ సొంత ఇంట్లో మనిషిలాగా చూస్తున్నారు ఇక్కడ ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ ప్రాంతంలో జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలుపుని ఎవరూ ఆపలేరు.
అంటే మీరు మెజారిటీ కోసం తిప్పలు పడుతారా?
మెజారిటీ కోసమే తిప్పలు పడుతున్నాం, మెజారిటీ కోసమే ఈరోజు ఇంతగానో ప్రచార వ్యవస్థలు నడుస్తున్నాయి తప్ప నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద నడకలేకనే నడుస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ ఓటేయడానికి టీఆర్ఎస్ ఏం చేసిందని, మురికి కుప్ప ఒకసారి మీరు ఆడికొచ్చి చూడండి, మురికి కుప్ప అంటే మురికి కుప్పనే ఉంది ఈ రోజు వరకు జూబ్లీ హిల్స్. నువ్వు జూబ్లీ హిల్స్ కరెక్ట్ నడవమని చెప్పండి వాళ్ళని, టీఆర్ఎస్ వాళ్ళని, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, ఇంకా వాళ్ళు ఇంకా కవిత ఉందో లేదో మాకు తెలియదు, కానీ వాళ్ళు ఎవరైనా జూబ్లీ హిల్స్ నడవమని చెప్పండి, నడిస్తే వాళ్ళకే అర్థమవుతుంది. కింద మొత్తం మూరే ఉంటుంది. 10 ఏళ్లలో వాళ్ళు చేసింది కదే. ఈ రోజు మేము వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో వాటన్నింటినీ ఆ డ్రైనేజ్ వ్యవస్థను క్లియర్ చేసినాం కాబట్టి ఈ రోజు మీకు కనపడతలేదు. కానీ లేకపోతే మురికి కుప్పగా తయారైన ఇటువంటి జూబ్లీ హిల్స్ ఈ రోజు బ్రహ్మాండంగా తయారు చేసే కార్యక్రమం చేస్తున్నాం.
అన్న ఇంకొక ఒక విషయం అన్న, ఒక చిన్న జూబ్లీ సెంటర్నే ఒక ఉన్నతమైన ప్లేస్గా మనం హైదరాబాదు గుండెకాయ అంటే సినిమా యాక్టర్లు ఉంటారు ఇక్కడ, రికార్డింగ్ థియేటర్లు, జూనియర్ ఆర్టిస్టులు అయితే ఫైటర్స్ అయితే అందరూ, అంటే ఒక సినిమా ఇండస్ట్రీ ఉండే జూబ్లీ హిల్స్. ఇక్కడ కొంత హైడ్రా ప్రభావం ఉందని రేవంత్ రెడ్డి గారి మీద కొంత హైడ్రా వల్ల ఇక్కడ మైనస్ కాబోతుందని ఒక ప్రచారం, కొన్ని ఇళ్ళు
అసలు జూబ్లీహిల్స్లో ఇండియా కూడా కొట్టిన ఫస్ట్. ఒకవేళ చేసినా హైడ్రా అన్నది దేనికోసం చేస్తుంది? ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులను కొందరు బడా వ్యక్తులు ఏం చేస్తారంటే పేదవాళ్ళను అక్కడ పెట్టి రెంట్కు గుసబెట్టి వాళ్ళ చేతికి ఇచ్చలేరు. పేదవాళ్ళను ఆ రెంట్లకు ఇచ్చి వాళ్ళతోనే వసూలు చేసుకుంటూ వాళ్ళ ఆ ప్లేసును ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన వ్యక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసిండ్రే తప్ప ఎక్కడ పేద ప్రజల దగ్గరికి పోలే. ఎక్కడ ఇదంతా పేద ప్రభుత్వంలో ఉండేటువంటి గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, టీఆర్ఎస్ నాయకుల పెద్దలు ఎవరైతే భూ కబ్జాలు చేసి పేదవాళ్ళని ఆడ పెట్టించి ఈరోజు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ రెంట్స్ ఇచ్చి కిరాయికి ఇచ్చి ఆ స్థలాన్ని కాపాడుకోవాలనుకున్న వాళ్ళని మొత్తం తీసేసింది హైడ్రా. తీసేసి నీళ్ళల్లో ఎక్కడైతే కుప్పకూలిపోతుందో, ఈరోజు ఎందుకు ఇంత మురికి నీళ్ళు అయినాయి, వాటి వల్లనే అడ్డదిడ్డంగా స్థలాలు కబ్జాలు చేయడం వల్ల వాటర్ ఫ్లో ఆగిపోయి ఎక్కడిదక్కడ నీళ్ళు ఆగిపోయి ఈరోజు సగం హైదరాబాద్ మునగకు దారి తీసింది. అది పోవాలంటే హైడ్రా ఈ రూట్ మ్యాప్స్ అన్ని క్లియర్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి డైజెషన్ కావట్లే, ఇంత అభివృద్ధి ఎక్కడ జరగలే కాబట్టి ఈరోజు వాళ్ళకి అర్థం కాక ఈరోజు ప్రభుత్వం మీద వేస్తుంది. కానీ జూబ్లీ హిల్స్ మీరు అన్నట్టుగా ఎప్పుడు పెద్ద అంటే కాస్ట్లీ ఏరియా కాదు, అస్సలు కాస్ట్లీ ఏరియా. ఫిలిం ఇండస్ట్రీలు, ఫిలిం యాక్టర్స్ వాళ్ళందరూ ఉండేదంతా అక్కడ సైడ్ ఖైరతాబాద్ సైడ్ వచ్చేస్తుంది. అస్సలు జూబ్లీహిల్స్ అంతా మొత్తం ఆల్మోస్ట్ మాసే, 90% మాస్ పీపుల్స్ ఉన్నారు, 10% మాత్రమే కొంత క్లాస్ ఏరియా ఉంది.
అవును, చూస్తున్నారు.
అసలు స్లమ్ అంతా ఇక్కడే ఉంది యాక్చువల్గా.
అవును,
జూబ్లీహిల్స్ అందరూ అనుకునే పెద్ద మంచి ఏరియా అని మేము కూడా అనుకున్నాం గతంలో. మేము ఒక 3 నెలల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఇక్కడ ఏమీ లేదు, పాపం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. వీళ్ళని డెవలప్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. మా ఈ డివిజన్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం, వెంటనే దానికి చర్యలు తీసుకొని ఆ కాలువలకు సంబంధించిన గ్రౌండ్ లెవెల్ వాటర్ని కానీ కొద్దిగా వీలైనంత వరకు చేయగలిగినాం. కోడ్ వచ్చింది, కోడ్ అయిపోయినాక మళ్ళీ ఈ జూబ్లీహిల్స్ని బ్రహ్మాండంగా తయారు చేసే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకుంటారు.
అంటే ఎన్నికల కోసమే చేస్తుర్రు అనేది ఒక పుకారు అవుతుంది
ఎన్నికలకు ముందే చేసినాం కదా, మళ్ళీ 10 ఏళ్లలో వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? 10 సంవత్సరాలుగా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? మేము ఈరోజు 2 సంవత్సరాలనే మేము చేసి చూపించినాం కదా, అది చూస్తున్నారు ప్రజలు అంతే. 10 ఏళ్ళ నుంచి ఒక సిల్ట్ తీయలేకపోయారు గ్రౌండ్లా, వాటర్ కంటిన్యూ వరదలు వరదలు వస్తుంటే వారు ఆపలేకపోయారు.
అన్న. ఇప్పుడు ఒక విషయం, మీరు దాదాపు ఎప్పటి నుండి ఇక్కడ ఉన్నా కూడా 3 నెలల నుండి ప్రతి గల్లీ తిరుగుతూ ఉన్నారు.
3 నెలల నుంచి
టీఆర్ఎస్లు కొంచెం ఇంతకుముందు గతంలో కొంత 3 సార్లు గెలిచిన అనుభవం ఉంది.
తెలుగుదేశం ఒకసారి, 2 సార్లు టీఆర్ఎస్ నుంచి.
అంటే 3 పర్యాయాలు ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయనకున్న అటాచ్మెంటు మీకు ఉండకపోవచ్చు అని టీఆర్ఎస్ అంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇక్కడ ప్రజలు ఏంటంటే నవీన్ యాదవ్ అనే వ్యక్తి స్థానికుడు, ఈ లోకల్లో కష్టం వచ్చినా మంచి వచ్చినా చెడ్డు వచ్చినా ఏమొచ్చినా బాధ అనిపించినా అన్నింటిని తీర్చేటోడు. కాబట్టి ఈ స్థానంలో ఇక్కడ మా ఊరికి మొన్నటి వరకు అయితే వేసుకోలేకపోయినాం.
ఇప్పుడు మా ఓడికి వేసుకుందాం అని చెప్పి స్థానికేతరుడు మా ఓడు బయటోడికి ఎందుకు వేయాలి, స్థానికునికి వేద్దాం, స్థానికేతరునికి ఎందుకు? మా ఇంటి పక్కన ఉంటారు, రేపు నాడు కష్టం వస్తే ఆయన ఇంటికి పోదాం. బయటోనికి కొనుక్కో వేస్తే ఏడుకోపోయి అడగాలి, ఎవరిని అడగాలి? ఆమెను అడగాలనా లేకపోతే కేసీఆర్ని అడగాలనా కేటీఆర్ని అడగాలనా తెలియని పరిస్థితులు ఉంది. ఇప్పుడు వీరికి వచ్చి ప్రచారం చేసే లీడర్స్ అందరూ ఇప్పుడు చేస్తారు, రేపు పోతారు. తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరిని అడుగుతారు? కష్టం వచ్చింది, రేపు రేషన్ కార్డు కావాలి, ఎవరిని అడగాలి? లేకపోతే బియ్యం రావట్లేదు, ఎవరిని అడగాలి? సన్న బియ్యం వచ్చింది అనుకో, ఎవరిని అడగాలి? ఇవన్నీ అడగాలంటే నవీన్ యాదవ్ అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు సరే ఈ ఎలక్షన్ అకస్మాత్తుగా వచ్చింది, దురదృష్టవశాత్తు స్థానిక ఎమ్మెల్యే చనిపోవడం వల్ల. ఇప్పుడు ఆమె దగ్గరికి పోవాలంటే ఆమె ఏడుంటుంది, ఆమె ఎట్లుంటుంది అంటే ఆమె ఇంతవరకు రాజకీయాలలో లేదు. నవీన్ యాదవ్ గారు 2 సార్లు పోటీ చేసిండు, ప్రజల్లో మమేకమై ఉన్నాడు. అది కొత్త, ఎట్లా ఉంటుందో తెలియదు. వాళ్ళ ప్రజలు కూడా అదే ఆలోచన చేస్తున్నారు, అరే మన ఇంట్లో క్యాండిడేట్ ఎప్పుడు కలిసిపోయే వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఓటేద్దామని డిసైడ్ అయ్యారు.
అంతే ఇక.
అంతే.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ అనే కేసీఆర్ మరి ఆంధ్ర ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు తెలంగాణలో తెలంగాణ అభ్యర్థి లేకపోయిందన్న సింపతి కోసం అని, ఆ సింపతి ఎంతవరకు ఫలిస్తుంది అనుకుంటారు?
కేసీఆర్ గవర్నమెంట్లో జరిగినటువన్నీ ఆంధ్రులకే, వర్కులు ఆంధ్రులకే ఇచ్చారు, అన్ని ఆంధ్రులకే ఇచ్చారు, తెలంగాణలోకి ఏం రాలే. కేవలం చనిపోయింది మాత్రమే తెలంగాణలో చనిపోయిన అమరవీరులు మాత్రమే తెలంగాణ వాళ్ళు. ఆ 10 ఏళ్లలో బతికింది, ఎంజాయ్ చేసింది, పైసలు సంపాదించుకుందంతా ఆంధ్రలే. చాలామంది శాసనసభ్యులు కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చిన ఆయన. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి పక్కా తెలంగాణ వాళ్ళకే టికెట్లు ఇచ్చింది. ఇప్పుడు కూడా నవీన్ యాదవ్ అనేటోడు లోకల్ బిడ్డ, పక్కా తెలంగాణ అది యాదవ్ బిడ్డ, ఒక బీసీ నాయకుడు, బీసీ లీడర్. అటువంటి బీసీకి మేము ఇచ్చినాం. వాళ్ళు ఎవరికి ఇచ్చారో ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు
ఇది నేటి antharmukam. ఇప్పుడు మేము మెజారిటీ కోసమే ప్రయత్నిస్తున్నాం, గెలుపు మాది పక్కా అని చెప్తున్నారు. చూద్దాం ఇంకొక 10 రోజులు ఏం జరగబోతుందో జూబ్లీహిల్స్.
మనం ఆడదీయాలి.
నమస్తే.